Babbu బండి తప్పిపోయి ఎవరో దొంగతనం చేశారు.
Welcome back to T boys funny.
Welcome back to T boys funny. మీకైతే Babbu Imran అన్న తెలిసే ఉంటారు. Babbu బండి తప్పిపోయి ఎవరో దొంగతనం చేశారు. అది కింద ఒక ఏరియా పేరు ఇస్తాము, అది దొరికి దాంట్లో ఆ ఏరియాలోనే ఉంది అని బండి తెలిసింది.
సో గైజ్, ఈ రూట్ అనమాట. సో ఈ ఏరియాలోనే ఉంది బండి. సో ఎందుకంటే ఇట్లా పోయిండంట మనోడు.
లాస్ట్ వీడియోలో అయితే అన్న చెప్పినాడు కదా గైస్, అతనైతే ఖచ్చితంగా ఫాలోవరే అయ్యి ఉంటాడని మేము అనుకుంటున్నాం. ఈ వీడియో ఖచ్చితంగా చూసింటాడు. Imaran అన్న పోస్ట్ ఏదైతే వీడియో పోస్ట్ చేసినాడో ఆ వీడియో చూసి కొద్దిగా జాగ్రత్త పడచ్చు. మీరు కొద్దిగా తొందరగా పట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరిదైనా బండే కదా, అది కాక ప్రేమతో కొనిచ్చినది Imaran అన్న. 3,20,000 అంటే మాటలు కాదు. చూడండి, నేను వీడియో అంతా పూర్తిగా చూసినా అనమాట. మేము వీడియో మొత్తం చూసి ఆల్మోస్ట్ బండి దొరికింది అనుకున్నాం, బండి మిస్ అయింది.
మేమైతే దొరికింది అనుకున్నాం బండి. లాస్ట్లో అది మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
కానీ ఎవరో సపోర్ట్ చేసినారు, వాళ్ళకు కూడా thanks అన్న. మీరు చూడండి, అతనైతే ఖచ్చితంగా వీడియో అయితే వాచ్ చేసి ఉంటాడు. అతను ఇంకా జాగ్రత్త పడచ్చు. మీరు ఇంకా త్వరలో పట్టుకోండి, తొందరగా పట్టుకోండి. మేము కూడా ప్రయత్నిస్తున్నాం. అన్న కూడా మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చినట్లున్నాడు శరత్ అన్నదైతే. మీరు చూడండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తారు. మీకు పెట్టండి గైస్, ఎవరిదైనా బండి ఎంతున్నా ఒక్కసారి చూడండి, మీ ఒకసారి ఆలోచించండి, మీ బండి పోతే మీకు ఎంత బాధ ఉంటుందో అని. అదే పనిగా కష్టపడి Imaran అన్న రూపాయి రూపాయి దుబారీ ఖర్చు చేయకుండా అన్న ప్రేమతో బబ్బుకి ఇప్పించినది బండి అది. చాలా సఫర్ అయినాడు Babbu కూడా. మీరు చూడండి, వెతకండి, ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ ఏమంటే త్వరగా పట్టుకోండి, మళ్ళా ఆ ఏరియా నుంచి మిస్ అవుతాడు అతను. ఎందుకంటే జాగ్రత్త పడతాడు. ఇప్పుడు ఎట్లా వీడియో తీసినారు కదా, ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చినారని చెప్పేసి జాగ్రత్త పడతాడు.
ఆ బండి అయితే హైదరాబాద్లో.
పెట్టి ఎవరు తీసుకోరు. అది Babbu కోసమని Imran అన్న ప్రేమతో ఇచ్చినాడు. వెతకండి, త్వరలో దొరుకుతుందని మేము కూడా వెతుకుతున్నాం. Thanks for watching. ఇదైతే మా అభిప్రాయం అంతే ఫ్రెండ్స్.